బీఆర్ఎస్ ఎమ్మెల్యే lasya nanditha ఇక లేరు. రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన యువ ఎమ్మెల్యే. గత కొన్ని రోజుల క్రితమే రోడ్డు ప్రమాదం నుండి స్వల్ప గాయాలతో బయటపడ్డ lasya nanditha మళ్లీ అదే రోడ్డు ప్రమాదంలో మరణించడం అందరినీ కలిచివేస్తుంది. గత కొన్నాళ్లుగా మృత్యువు రోడ్డు ప్రమాదం రూపంలో ఆమెను వెంటాడుతుందా అన్న సందేహం వస్తుంది. వివరాల్లోకి వెళ్తే సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే lasya nanditha ప్రయాణిస్తున్న కారు హైదరాబాద్ ఓఆర్ఆర్పై ప్రమాదానికి గురైంది. ఈ ఘోర రోడ్డు ప్రమాదంలో ఎమ్మెల్యే అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఆమె పిఏ ఆకాష్ కూడా తీవ్రంగా గాయపడ్డారని తెలుస్తోంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాద తీవ్రత చూస్తే ఆమె కారు ముందు భాగం పూర్తిగా దెబ్బతింది. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అయితే lasya nanditha ఇటీవలే ఓ రోడ్డు ప్రమాదం నుండి బయటపడ్డారు. అప్పుడు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. బీఆర్ఎస్ కార్యనిర్వహణ అధ్యక్షుడు కేటీఆర్ స్వయంగా ఆమె ఇంటికి వెళ్లి పరామర్శించారు. కొన్ని రోజుల్లో మళ్లీ ఆమె రోడ్డు ప్రమాదానికి గురై మృతి చెందడం ఇప్పుడు విషాదంగా మారింది. దివంగత మాజీ ఎమ్మెల్యే సాయన్న కూతురే lasya nanditha. ఆయన చనిపోవడంతో బీఆర్ఎస్ లాస్య నందితకు సీటు ఇచ్చి పోటీ చేయించగా కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా గెలిచారు.